మీ ఆయన?
మా ఆయన కంప్రెషన్ పని చేస్తాడు.
ఎట్లా మరి సంపాదిస్తారా? నెలకు ఇరవై ముప్పై వేలు వస్తాయా?
ఏడో వస్తాయి, ఆ వచ్చినాయి వచ్చినాయి ఖర్చు అయిపోతున్నాయి. ఇంట్లోకి ఒకటి ఉంటే ఒకటి ఉంటలేదు. ఈ నల్లలకు వాటికి వీటికే సరిపోతాయి, నీళ్ళకు వాటికి వీటికి.
అందరు సంతోషంగా ఉందని అంటారు.
సంతోషంగా ఉన్నారంటారు కానీ బయట ఈడ లోపల వచ్చి చూస్తే తెలుస్తుంది. బయట చూస్తే ఏం తెలుస్తుంది? వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు.
హలో,
ఏంది మళ్ళీ ఎందుకు ఫోన్ చేసినావు?
ఊ అంటే అవ్వగారింటికి పోతావు, ఆ అంటే అవ్వగారింటికి పోతావు. ఈ దేశం మీద మన ఇద్దరే ఉన్నాం, ఆ పెళ్ళం మొగలం.
ఇగో నేను రాను, నువ్వు నాకు ఫోన్ చేయకిగా.
పోతే పో, నిన్నెవ్వరు రమ్మంటలేడు. పోయే కంగారులా ఖర్చు పనుకున్న కడ్రా ఎరబట్టకపోయినావు. నాకున్నది ఒకటే అని తెలుసు కదా, మీ తమ్ముతో పంపి.
అమ్మా, మీ అల్లుడు గారు మళ్ళీ నాతో గొడవ పడ్డారే, మన ఇంటికి వచ్చేస్తాను, రెండు మూడు నెలలు అక్కడే ఉంటాను.
ఏంటి మళ్ళీ గొడవ పడ్డారా? తిరగమా నీతో గొడవ పడింది అల్లుడు గారు కాబట్టి శిక్ష కూడా అతనికే పడాలి. నువ్వు అక్కడే ఉండు, నేనే అక్కడికి వస్తాను. వచ్చి ఐదారు నెలలు ఉంటాను, అప్పుడు తిక్క కుదురుద్ది.
అయితే త్వరగా వచ్చేయమ్మా.
చెప్పు, ఎవరమ్మ మంచిది?
మీ అమ్మే.
ఎవరు నాన్న మంచోడు?
మీ నానే.
ఎవరక్క బెస్ట్?
మీ అక్కే.
ఎవరమ్మ గయాలది?
మా అమ్మే.
ఎవరక్క గొడవలు పెట్టుకుంటది?
మా అక్కే.
గట్టి చెప్పు.
మా అక్కే.
మన ఇద్దరిలో ఎవరి జీవితం నాశనం అయింది?
నీ జీవితం.
మన ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు?
మీరే మంచోళ్ళు.
మన ఇద్దరిలో ఎవరు భయపడతారు?
నేనే.
ఇంట్లో ఎవరు వంటలు చేయాలి?
నేనే.
గట్టి చెప్పు.
నేనే చేయాలి.
నోరు మూసుకుని ప్రతిరోజు లేవగానే ఉదయాన్నే వంట చేసి ఆఫీసు పంపించాలి, సరేనా? పొద్దున లేచి
బుర్ర బుర్ర తయారయ్యేట్టుకో పోతానావు.
మా అమ్మగారింటికి పోతాన్నా.
అబ్బా, ఎగేసుకుంటా ఈత, నిన్నేమన్నాను పోతానావు?
నేను ఇక్కడ ఉండా, నేను మళ్ళా రాను. మాటి మాటికి అడగకు చెప్తానా?
అరే నీ పాపం కాలిపోను, ఓ కొట్టినోని కాదు, ఓ తిట్టినోని కాదు, మైలమే కళ్ళ నుండి కారుతానేందే నీళ్ళు. ఉండవా?
నేనుండా, నేను మా అమ్మగారింటికి పోతా.
ఉండవా?
పోతా.
పోతే పో, నిన్ను పగ్గాలేసి ఎవడు ఆపుతలేడు.
పగ్గాలేసి ఎవడు ఆపు వంటలేడు, నేను పోతా.
పోతే పో, నీ చేతులున్నది ఖర్చు పనుకొని కళ్ళ నీళ్ళన్నీ తుడతానావు. అది నా కడ్రాయరు, ఇటు ఇచ్చిపో.
హలో, అమ్మొస్తుంది, మటన్ తెప్పిస్తాను, బిర్యానీ వండు.
మీ అమ్మగారికి ఏం పని ఉండదేటండి, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారు. ఆవిడ అరిగించుకోలేరు కానీ పప్పు చారు చేసి అప్పుడా లేపుతాను.
నాది సేమ్ ఫీలింగే. మీ అమ్మగారికి ఏ పని ఉండదా, ఎప్పుడు పడితే అప్పుడే వచ్చేస్తారు.
ఏంటి వచ్చేది మా అమ్మ?
మీ అమ్మే.
ఏంటి మటన్ తీసుకురండి, బిర్యానీ వండుతాను.
ఈ వయసులో మీ అమ్మగారు అరిగించుకోలేరే, పప్పు చారు పెట్టి అప్పడా లేపే.
ఏమండి, మన పక్కింటి ఆవిడ మీకు ఎలా కనిపిస్తుంది?
కోతిలాగా.
మళ్ళీ చెప్పండి.
కోతిలాగా.
రేపు గాని నాకు డ్రెస్ కొనివ్వకపోతే ఈ వీడియో ఆవిడకి చూపించేస్తాను.
బెండకాయలు ఎట్లా?
ముప్పై రూపాయలు కిలో మేడం.
ముప్పై రూపాయల కిలోనా? ఐదు రూపాయల కిలో రావా?
అందుకే నువ్వేం కొన్నికే పోయినా నీ ఎంట నేను రానని చెప్తా.